విశాఖలో టీడీపీ మినీ మహానాడు ఘనంగా నిర్వహించారు. కార్యకర్తలను ఏకం చేసుకుంటూ ముందుకెళ్లే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని జిల్లా అధ్యక్షులు గండి బాబ్జీ తెలిపారు. పార్టీ కోసం పనిచేసే ప్రతి కార్యకర్తకు టీడీపీలో సముచిత స్థానం కల్పిస్తామని అంటున్న విశాఖ జిల్లా అధ్యక్షుడు గండి బాబ్జీతో మా ప్రతినిధి సూర్యప్రకాష్ ఫేస్ టు ఫేస్.
కష్టకాలం నుండి కూడా తాను ముందుంటూ కూడా ముందుకు నడిపించడంలో ఎప్పుడు కూడా కృషి చేసే గండి బాబ్జీ అయితే విశాఖ జిల్లాలో అయితే ఆయన ఒక నాయకుడుగా ఉంటూ కార్యకర్తగా ఉంటూ ఈ రోజు అయితే రాష్ట్ర స్థాయి నాయకులకు కూడా ధీటుగా ముందుకెళ్లే గండి బాబ్జీ అయితే ఈ మహానాడుని అయితే విశాఖ జిల్లా నుండి అయితే చాలా మందిని మహానాడు వరకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు జరిగిన మినీ మహానాడుకి ఆయన చేసిన సమన్వయకర్తగా ఎంతో ముఖ్యంగా ఎంత బాగా అయితే చేసిన ఘనత అయితే మనం విజువల్స్ చూడొచ్చు. ప్రస్తుతం ఆయన మనతో పాటు ఉన్నారు, గండి బాబ్జీ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఎంత ఘనంగా ఎంత దేదీప్యమానంగా చేయడానికి గల కారణం మీ వెనక ఎంతమంది ఎలా రాగలిగారు సార్?
ఇది నా గొప్పతనం కాదండి, ఇది పార్టీ కార్యకర్తలు, నాయకులు, లీడర్స్ అందరి యొక్క గొప్పతనం. అందరం కలిస్తేనే ఏదైనా సక్సెస్ అవుతుంది. ఆ విధంగా ఈ విశాఖపట్నం జిల్లా మహానాడు చాలా బ్రహ్మాండంగా జరిపించాం. నాయకుల సహకారంతో, ఎమ్మెల్యే సహకారంతో, కార్పొరేటర్లు, మేయర్ గారు అందరి సహకారంతో. ముఖ్యంగా ఈ సందర్భంగా ఒకటే తెలియజేసుకుంటున్నా, విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయాలని అందరం కూడా కంకణం కట్టుకున్నాం. ఆ విధంగా తీర్మానాలు చేసి ఇవాళ ముఖ్యమంత్రి గారికి పంపిస్తున్నాం. డెఫినెట్గా అమరావతితో పాటు విశాఖపట్నాన్ని కూడా సమాన స్థాయిలో దీన్ని పెంచాలని చెప్పి కోరుతా ఉన్నాను. తప్పనిసరిగా ఆ విధంగా అభివృద్ధి చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ తీర్మానాలన్నీ కూడా పెద్ద మహానాడుకు పంపించి అక్కడ మా నాయకుల సమక్షంలో ఇవన్నీ కూడా ఆమోదింపజేస్తాం.
కీలకమైన బాధ్యతలు అప్పగించాల్సిన ఎంతో మంది అయితే ఆశావాహులు ఉన్నారండి. వాళ్ళకి ఎటువంటి బాధ్యతలు అప్పగించడానికి ప్రయత్నం చేస్తున్నారు?
అంటే బాధ్యతలు ఇప్పుడు ఎమ్మెల్యేలు చేస్తున్నారు, ఇన్ఛార్జీలుగా మేము చేస్తున్నాం, చైర్మన్లుగా మేము కొంత ఉంది. డెఫినెట్గా ప్రతి ఒక్కరూ ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వర్తిస్తూ ఈ రాష్ట్రంలో కన్నా విశాఖపట్నం జిల్లా ఏదైతే అమరావతి కన్నా మిన్న అవ్వాలని చెప్పి మేము ఆలోచనతో పనిచేస్తున్నాం. ఆ విధంగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మా సహకారం కూడా అందిస్తున్నారు. కాబట్టి ఎవరి పనులు వాళ్ళు చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఆ ప్రాంతాలు అవి అభివృద్ధి చెందుతాయి.
సో ముఖ్యంగా ఫైనల్ గా సార్, మహానాడుకి ఇక్కడ నుండి మన విశాఖ జిల్లా నుండి ఎంతమంది వెళ్ళబోతున్నారు, దానికి మీరు చేసే కృషి ఏంటి?
అంటే ఇప్పుడు పార్టీ నిర్ణయించిన మేరకు ప్రతి నియోజకవర్గంలో 2-3 బస్సులు వేయమన్నారు. ఆ విధంగా బస్సులు వేసి చాలామంది ఎమ్మెల్యేలు, మేము కానీ ఇన్ఛార్జీలు కానీ ప్రిపేర్ చేస్తున్నాం. ఓవరాల్గా కార్ల మీద, బస్సుల మీద ఒక 2500 నుంచి 3000 దాకా వెళ్ళే అవకాశం ఉంది. Because అక్కడ అకామిడేషన్ ప్రాబ్లం ఉంది. లేకపోతే చాలామంది ఈ విశాఖపట్నం నుంచి ఒక 5000 మంది దాకా బయలుదేరి సిద్ధంగా ఉన్నారు. కానీ అకామిడేషన్ భయం వేసి మేము కూడా తీసుకెళ్ళలేకపోతున్నాం. లేకపోతే డెఫినెట్గా సక్సెస్గా చేస్తాం. Thank you.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే జిల్లా పరిస్థితిలో అయితే జిల్లా స్థాయిగా అయితే మేము ముందుకెళ్ళడానికి మేము పదవులు కేటాయించడానికి వాళ్ళందరికీ కూడా ముందుకు ఇవ్వడానికి అయితే మేము వస్తున్నామన్న విషయాన్ని అయితే గండి బాబ్జీ అయితే మనకు తెలియజేస్తున్నారు. జిల్లా కేంద్రంగా అయితే ఏర్పాటు చేసిన ఎన్నో కమిటీలు తీర్మానాలను అయితే ఈరోజు ఆమోదించడం జరిగింది. ఈ ఆమోదంతో అయితే పూర్తిగా అయితే మనం హెడ్ కమిటీకి అయితే పంపించిస్తాము. అక్కడ జరిగే దీని ప్రకారంగా అయితే మేము ముందుకు తీసుకెళ్తామన్న విషయాన్ని తెలిసి అమరావతికి ధీటుగా విశాఖ నగరం కూడా అభివృద్ధి చేయడానికి అయితే మేము ముందుకు తీసుకెళ్తున్న విషయాన్ని అయితే మనకు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో సూర్యప్రకాష్, rajnews, విశాఖపట్నం.